ఆవు పేడ పిడకలు కాల్చడం వలన వచ్చే పొగ, ఆవు పేడతో అలికిన గోడలు మనం వాడే ఎలక్ట్రానిక్ పరికరాల నుంచి వచ్చే రేడియేషన్స్ నుండి కాపాడగలవు. ఆవు నెయ్యితో చేసే హోమం వలన వచ్చే పొగ వాతావరణంలోని అనారోగ్య క్రిములను, ఎలర్జీని పోగొట్టి గోవు ఉండడమే గొప్ప పర్యావరణ పరిరక్షణ అని పర్యావరణవేత్తలు చెప్తున్నారు. పర్యావరణ పరిరక్షణలో గోవు పాత్ర. పర్యావరణం అనేది తరతరాలుగా అందివస్తున్న వారసత్వ సంపద. దానిని కాపాడి భావితరాలకు అందివ్వాలి. అదే మన బాధ్యత. అదేవిధంగా ఆవు పేడ నుంచి మీథేన్ గ్యాస్ని ఉత్పత్తి చేసి డెబ్బై పైసలతో కిలోమీటర్ వాయు కాలుష్యం లేకుండా వాహనాలపై మనం ప్రయాణం చేయవచ్చు. శబ్దం రాని వాహనాలను యూజ్ చేసి ధ్వని కాలుష్యాన్ని అరికట్టవచ్చు. ఆవు పేడ ఉపయోగించి అడవులను కాపాడవచ్చు. తద్వారా పర్యావరణాన్ని పరిరక్షించవచ్చు. దయచేసి పర్యావరణ పరిరక్షణ అనేది మనందరి బాధ్యత అని మీరు గుర్తుపెట్టుకోండి. ప్రజలంతా సంతోషంగా జరుపుకునే వినాయక చవితి వేడుకల్లో పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడడం మానేయండి. గోమయంతో చేసిన వినాయక విగ్రహాల్ని పూజించి పర్యావరణాన్ని పరిరక్షించవలసిందిగా కోరుతున్నాను. దయచేసి అందరూ కూడా ఇక ముందు మీరు గోమయంతో చేసిన వినాయక విగ్రహాలు చే వినాయకుడి విగ్రహాలు మాత్రమే పూజిస్తారని నమ్మకం ఉంది. తద్వారా పర్యావరణాన్ని పరిరక్షణ చేయగలం. గోమయంలో చిన్న విత్తనం ఉంచితే అది ఎన్ని సంవత్సరాలున్నా పాడవదు, దాని లైఫ్ స్పాన్ పెరుగుతుంది. అలాగే సామాన్యులైన మనకు చిన్న సంకల్పం చాలు, అదే విత్తై మొక్కై మొలకై మొక్కై చెట్టై మహావృక్షమవుతుంది, జగమంతా సుభిక్షమవుతుంది. గోవిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. నా ప్రయత్నానికి మీరు తోడుంటారని ఎప్పుడూ కూడా నేను ఆశిస్తున్నాను. దయచేసి అందరూ అర్థం చేసుకుని సపోర్ట్ చేయండి. మన అందరం కలిసి పర్యావరణాన్ని పరిరక్షించి భావితరాలకు అందిద్దాం. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నా నేను వీడియోస్లో చెప్పే కంటెంట్ని మీరు ఖచ్చితంగా ఫాలో అవుతూ నాతో పాటు మీరు కూడా నడుస్తారని నేను ఆశిస్తున్నానండి. దయచేసి నా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం అండి.